హలో అండి, hi, welcome to my channel. First time చూస్తున్నారా? Please subscribe my channel Aarti cute Chaitra's. ఇవాళ వచ్చేసి మూడో రోజు వినాయక చవితి కాబట్టి నేను వినాయకుడికి నైవేద్యం చేయాలనుకున్న ఐటమ్ వచ్చేసి మొక్కజొన్నలండి. మొక్కజొన్నల బూరెలు వండుదాం అనుకుంటున్నా బెల్లంతో. బాగుంటాయి, నేను టేస్ట్ చేశాను. సో ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను. ఎలా ప్రాసెస్ ఏంటి చూద్దాము. ఇన్ని కొన్ని రెండు కప్పుల మొక్కజొన్న గింజలకి ఒక కప్పు మాత్రమే బెల్లం అండి. చూడండి, చాలా తక్కువ అనమాట. ప్రాసెస్ చాలా ఈజీ, మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఎప్పుడు ఉడకబెట్టుకోవడం అలా కాకుండా ఇది చాలా బాగుంటుంది, బెటర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ నాకు స్వీట్ బాగా నచ్చింది. ఎవరికైనా కారం నచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈరోజు ఈ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ వీటిని మిక్సీలో వేసుకుందాము. మిక్సీ జార్లో కొంచెం మెత్తగా వద్దు, బరగ్గా చేసుకోవాలి. బరగ్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తింటూ ఉంటే తగులుతూ ఉంటాయి. సో ఇవి మిక్సీకి వేసుకుందాం. ఇందులోనే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ కొద్దిగా ఒక్క తిప్పు తిప్పిన తర్వాత బెల్లం వేద్దాం. ఇదిగోండి, ఇలా మెదిగిన తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెదిగింది కచ్చా పిచ్చగా. ఇదిగో బెల్లం,
ఇది ఎక్కువ పడుతుంది.
ఇదిగోండి బెల్లం వేసేసాను. వేసుకున్నాము. బెల్లం కలిపిన తర్వాత ఇది ఇలా అయింది. ఇలా చిన్నగా చేసుకొని ఇలా వదలాలన్నమాట అట్లా. సో ఇది ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఈలోపు నేను ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి, గ్యాస్ వెలిగించి ఆయిల్ కూడా కొంచెం పోసుకున్నాను. ఇది వేడి అయిన తర్వాత వేద్దాం. ఎలా వేద్దాం చూద్దాం. ఆయిల్ కాగింది, ఇప్పుడు మనం వేసుకుందాం. చిన్నగా ట్రై చేస్తున్నా, నేనైతే ఫస్ట్ టైమే వేస్తున్నా. చిన్నగా వేస్తున్నా చూడండి. గారెలు అలవాటు కానీ ఇవైతే అలవాటు లేదు అస్సలు, అందుకని చిన్నగా వేస్తున్నా. కొంచెం వేసాను, మూడు వేసాను. తర్వాత మళ్ళీ కాలిన తర్వాత వేయచ్చని. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి ఇది ఈ కలరు ఇంకొంచెం కాలాలి. చాలామంది కారం కూడా చేసుకుంటారు, కానీ నాకు కారం ఎందుకు అంత టేస్ట్ అనిపించవు. బెల్లం చాలా బాగా అనిపిస్తాయి. ఎక్కువ కొబ్బరి వడలు అలా ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇవి చాలా నచ్చుతాయి. సో నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, మంచిగా వచ్చాయో లేదో కామెంట్ చేయండి. రౌండ్గా షేపులు అయితే పోయాయి, రౌండ్గా వేస్తారు చాలామంది, అసలు పొంగుతాయి. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా కాబట్టి అట్లా వచ్చాయి. ఇదిగోండి, ఇలా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చేసాక ఇంకా మనం తీసేసుకోవచ్చు, మంచి కాలాయి.
ఇదిగోండి కలరు ఇలా కాలాయి. ఇంకా నేను దేవుడికి నైవేద్యం తీసుకుంటున్నా ఒక ఫైవ్. మా వినాయకుడికి ఈరోజు మొక్కజొన్న బూరెల ప్రసాదం అనమాట. ఇదిగోండి, పూజ చేశాను కానీ నైవేద్యం లేట్ అవుతుందని కొంచెం ప్రసాదం వరకు అట్లా అక్కడ పెట్టా. ఇగోండి మా వినాయకుడికి మొక్కజొన్న బూరెలు నా చేతులతో ఫస్ట్ టైం చేసి ప్రసాదం పెట్టా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీరు కూడా ఫస్ట్ టైం వండి దేవుడికి ఏదైనా ప్రసాదం పెట్టుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా దేవుడు. ఇంక ఇవాళ థర్డ్ డే వచ్చేసింది. ఇంకా నేను ఈరోజు మా సాంగ్కి మొక్కజొన్న బూరెలు పెట్టి నిమజ్జనంకి తీసుకెళ్తామన్నమాట. ఆఫ్టర్నూన్ కానీ త్రీ అట్లా అన్నప్పుడు చైత్రాను వాళ్ళ నాన్న వెళ్ళి నిమజ్జనం చేసి వస్తారు. సో వర్షం అయితే ఇక్కడ ఫుల్ పడుతుంది. వీలైతే మేమే వేసి వస్తాం, లేకపోతే ఇక్కడ గల్లీలలో పెడుతుంటారు కదా పెద్ద వినాయకుల స్వామి, అక్కడ పెట్టేసి వస్తాం. ఇదిగోండి ఇలా చేస్తాము. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నచ్చిన బూరెలు మీరు కూడా ట్రై చేయండి. Thank you. Please subscribe my channel at the cute Chaitra's. Bye.